బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు భారీ స్థాయిలో కూటమికి ఎంపీ సీట్లు ఇచ్చి కేంద్రంలో గౌరవాన్ని కల్పించిన ప్రజలకు తాము అభినందనలు తెలియజేస్తున్నామని అనకాపల్లి జిల్లా ఎంపీ సీఎం రమేష్ స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఇరువాడ గ్రామంలో గల జీఎస్ఎన్ కన్వెన్షన్ హాల్లో జరిగిన కార్యకర్తల అభినందన సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలో గత 5 సంవత్సరాల పాటు రాక్షస పాలనలో మునిగిపోయిన ప్రజలు రామరాజ్య పాలన స్థాపించడం కోసం కూటమి నాయకత్వాన్ని బలపరిచి గెలిపించినందుకు ఆయన ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. కూటమి పరిపాలనలో కక్ష సాధింపు చర్యలకు తావు ఇవ్వమని, అయితే గత 5 సంవత్సరాల్లో ఎవరైతే దుర్మార్గంగా వ్యవహరించారో వారిపై చర్యలు తీసుకోవడంలో వెనుకాడబోమని స్పష్టం చేశారు. అభివృద్ధి ధ్యేయంగా మంచి పరిశ్రమలు స్థాపించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేయడం జరుగుతుందన్నారు. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పెందుర్తి నియోజకవర్గంలో అతి ఎక్కువ మెజార్టీనిచ్చిన ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపీ సీఎం రమేష్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరం కూర్చొని మాట్లాడి తెలుగుదేశంలో ఎవరిని చేయాలి, భారతీయ జనతా పార్టీలో ఎవరు చేయాలి, జనసేనలో ఎవరు చేయాలని మేమందరం మాట్లాడుకునే చేస్తాం. అలాగే 5 సంవత్సరాలు మనల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళని కూడా ఊరికే వదిలే సమస్య లేదు. అది ఒక పక్క, ఇది ఒక పక్క చేసి మీరు సమాజంలో గౌరవంగా ఉండేటట్లు చేస్తాం. వారు చేసిన తప్పులు మనం చేయం. మనం ఒక పక్క అభివృద్ధి, ఇంకో పక్క సంక్షేమము. రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలంటే ఈ రౌడీ రాజ్యం పోవాలి, అదొకటి పోయింది. ఇంకా లోకల్లో కొంతమంది రౌడీలు ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా అణచివేయాలనో మనం చేసి ఒక మంచి వాతావరణం తీసుకొని వచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టేదానికి ప్రయత్నం చేస్తాం. దానికి తగ్గట్టుగానే ప్రజలు యావత్ భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండంగా తెలివిగా, ఎందుకంటే ఇటు కూటమిని గెలిపించారు, మన కూటమి ఆధారంతోనే ఈరోజు కేంద్రంలో కూడా ప్రభుత్వం ఉంది. తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో తక్కువ సీట్లు ఉంటాయి, మన ఆంధ్రప్రదేశ్కు ఢిల్లీలో గౌరవం ఉండదని చాలామంది చెప్పారు కదా. ఇప్పుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఢిల్లీలో మనకు గౌరవం ఉండే విధంగా 25కు 21 సీట్లు ఇచ్చి.
మాకు లోకల్ నాన్ లోకల్తో సంబంధం లేదు, మంచి వ్యక్తులు కావాలి, మాకు మా జీవితాలని బాగు చేసే వ్యక్తులు కావాలని మా ఇద్దరిని ఆశీర్వదించిన మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాం. గెలిపించి మీ బాధ్యత మీరు నెరవేర్చారు. మరి చరిత్రలో ఇందాక బాబ్జీ గారు చెప్పినట్టు అనకాపల్లి ఎంపీకి ఎప్పుడు అంత మెజార్టీ ఇవ్వాల. ఎంత వేవులో కూడా లక్ష లోపే వస్తూ ఉంది. 1,25,000 అంటే చాలా ఎక్కువ అనుకుంటాను. అప్పల నరసింహ గారికి ఒకసారి వచ్చినట్టుంది. తర్వాత పప్పుల చలపతిరావు గారికి కానీ, గుడివాడ గురునాథరావు గారి, కొణతాల రామకృష్ణ గారు కానీ, గంటా శ్రీనివాసరావు కానీ, నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా 50,000. అదే మన కొణతాల గారికి అయితే 9 ఓట్లు 11 ఓట్లు మెజార్టీ. ఇలాంటివి మనం చూసాం. మరి పని చేసే వ్యక్తి, పనికొచ్చే వ్యక్తి అని చెప్పి నమ్మి అన్న రమేష్ గారిని ఆశీర్వదించిన మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ, మరి ఆయనకి ఇచ్చిన మెజార్టీలో 7 నియోజకవర్గాల్లో మన పెందుర్తి మొదటి ప్లేసులో ఉన్నందుకు నాకు మీరు ఇచ్చిన ఆనందానికి కూడా ధన్యవాదాలు. చరిత్రలో ఎప్పుడూ కూడా గతంలో లేని మెజార్టీని మీరు నాకు ఇచ్చారు, వారికి ఇచ్చారు. మరి మీ బాధ్యత మీరు నిర్వర్తించారు.